ఏప్రిల్ 12వ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి సాయంత్రం 6 లోపు ఒక అద్భుతం జరుగుతుంది. ఖచ్చితంగా dhanassu rashivaru ఎక్కడ ఉన్నా
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
ఈ వీడియోని చూడండి, పూర్తి మీ దశే మారబోతూ ఉంది. అయితే dhanassu రాశి వారికి ఏ రకమైనటువంటి అద్భుతం జరుగుతుంది, ఎలాంటి దశ మారబోతూ ఉంది అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి వినూత్న ప్రయత్నాలు చేసేటటువంటి ఆలోచనలు ఉంటాయి. అంటే వీరు మంచి ఆలోచన తత్వాన్ని కలిగి ఉంటారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. గ్రహాల అనుకూలత ఈ సమయంలో వీరికి విపరీతంగా అంటే విపరీతంగా ఉంది. ఇంతకు ముందు వీరు చాలా అంటే చాలా బాధలు పడినటువంటి వ్యక్తులు. అంటే ఇదివరకు కూడా మొన్నటి వరకు కూడా చాలా రకాల గొడవలు, చాలా రకాల సమస్యలు, చాలా అంటే చాలా సమస్యలను కూడా ఎదుర్కొని ఉన్నారు. అయితే ఈ సమయంలో మాత్రం ఈ dhanassu రాశి వారికి కొంత విముక్తి అనేది లభించింది శనీశ్వరుడి నుండి. తద్వారా వీరు ఇక వీరి కష్టాల నుండి బయటికి వచ్చి అనుకున్నది అనుకున్నట్టుగా 100% కూడా సాధించబోతూ ఉన్నారు. ఇక వీరికి కష్టాలు అనేవి లేకుండా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధలు సైతం 100% తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి ఈ రాశి వారికి. విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతూ ఉంది dhanassu రాశి వారికి. నిజానికి ఆల్రెడీ అదృష్టం పట్టేసింది. ఇక వీరికి అద్భుతాలు జరగటమే ఆలస్యం.
కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, శ్రమించండి, కష్టపడండి, ప్రతిఫలాన్ని ఆశించండి. ఏ కష్టమో చేయకుండా ప్రతిఫలం రావాలి అంటే అస్సలు రాదు. ఇక ఎప్పుడూ కూడా ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకండి, ఇతరులని ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ చేయకండి. అంటే మీరు ఒకటి సాధిస్తున్నారు, ఒకటి అంటే విజయవంతంగా పూర్తి చేయాలి అనుకుంటున్నారు, అది మీరు మీ సొంత కష్టంతో మీరు సింగిల్గానే ప్రయత్నించండి. కానీ ఇతరులని మధ్యలో పార్ట్నర్షిప్గా వెళ్ళటం కానీ, మీకు పార్ట్నర్షిప్గా తీసుకోవటం కానీ మీరు చేయకూడదు. మీరు సొంతంగానే ఏది చేసినా సొంతంగానే ప్రయత్నించండి. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీ సొంత ప్రయత్నాలు అద్భుతంగా కలిసి వస్తాయి. మీకున్నటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. మీకు కుటుంబ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, అద్భుతంగా కలిసి వస్తుంది. మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోయి అదృష్టమైతే పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి గోచారం అయితే ఈ సమయంలో ఉన్నందువల్ల ఈ సమయం వీరికి మట్టి ముట్టినా సరే బంగారం కాబోతూ ఉంది. వీరు ఊహించని విధంగా కూడా అదృష్టం కలిసి వస్తుంది. అయితే వీరు పెట్టుబడి వంటి చిట్కాలను పాటించవచ్చు, కానీ ఆన్లైన్ వ్యవహారాలు మాత్రం మీరు వెళ్ళకూడదు. ఆన్లైన్లో పెట్టుబడులు పెట్టాలి అనేటటువంటివి, ఇల్లీగల్గా వెళ్ళేటటువంటివి అస్సలు వెళ్ళవద్దు. మీరు ఏవైనా లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి, లీగల్గానే ఉండాలి, లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. అలానే మీరు అనుభవజ్ఞులైనటువంటి వారి చేత సలహాలు సూచనల మేరకు నడుచుకోవాలి. డబ్బు విషయంలో మాత్రం అస్సలు కూడా మీరు నెగ్లెక్ట్ చేయకూడదు. డబ్బుని ఎప్పుడూ కూడా ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మి ఇవ్వటం కానీ, అప్పు ఇవ్వటం కానీ, అంటే వీరు సొంత వ్యక్తులు, తెలిసిన వారు, చాలా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి అందరినీ కూడా నమ్మి డబ్బుని సీక్రెట్గా అప్పు ఇవ్వటం కానీ ఎవరికీ తెలియకుండా, అలానే ఇన్వెస్ట్మెంట్లు చేయటం కానీ, ఆన్లైన్లో పెట్టుబడి వంటివి పెట్టడం కానీ ఇలాంటివి మీరు అస్సలు చేయకూడదు. ఒకవేళ చేసిన అనుభవజ్ఞులను అడిగి తెలుసుకొని పూర్తి అవగాహనతో మాత్రమే ఇలాంటి వాటి జోలికి వెళ్ళాలి. అంతే తప్ప మీరు ఇలాంటి అవగాహన అనుభవం లేకుండా మాత్రం ఇలాంటి పెట్టుబడులు అస్సలు పెట్టకూడదు. ఇక అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే గోచారం చాలా అద్భుతంగా ఉంది. అందువల్ల అనుకున్నటువంటి ఫలితాలు వస్తాయి. కష్టపడిన దానికి ప్రతిఫలం కూడా తప్పకుండా ఉంటుంది. కష్టపడినటువంటి దానికి ప్రతిఫలం ఉంటుంది. అలానే వీరు ఎప్పుడైనా సరే dhanassu రాశి వారికి ఇక అనుకూలమైనటువంటి అంటే ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ప్రతిఫలం అనేది చాలా బాగుంటుంది. ఏ పని చేసినా ప్రతిఫలం బాగుంటుంది. ఇక అంతేకాదు, వినూత్న ప్రయత్నాలు ఎక్కువగా కలిసి వస్తాయి. వినూత్నంగా ఏదైతే ప్రయత్నిస్తూ ఉన్నారో, ఏదైతే ప్రయత్నించారో అది మాత్రం బాగా కలిసి వస్తుంది. అంటే మీరు కొత్తగా ఏవైనా ప్రయత్నిస్తే గనక దానికి తగినటువంటి కష్టం కూడా ఉండాలి. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే 100% ఉంటుంది. ఇక dhanassu రాశి వారికి మాత్రం గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి. కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో ఏది చేసినా 100% కలిసి వస్తుంది. అలానే అంటే వ్యాపారస్తులు కూడా ఇదివరకు ఏదైతే నష్టపోయి ఉన్నారో లేదా అస్సలు లాభాలు రావట్లేదు అని ఉన్నారో వారికి కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు చేసినటువంటి పూజలకి కూడా ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. కనుక మీరు ఏ పూజలు చేసినా ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. పూజలు పరిహారాలకి కూడా మంచి ప్రతిఫలం ఉంటుంది. కనుక ఈ సమయంలో బ్రహ్మాండంగా మీరు ఏవైనా పూజలు చేసుకోవచ్చు. మీకున్నటువంటి శని దోషాలన్నీ తొలగిపోతూ ఉన్నాయి. కనుక అద్భుతం అయితే జరుగుతుంది. మంచి ఫలితాలైతే ఉన్నాయి. ఊహించని విధంగా కూడా ప్రతిఫలం అయితే ఉంటుంది. ఇక ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ఒక జాబ్కి అప్లై చేసుకుని ఉన్నారో, లేదా మీరు జాబ్ సర్చింగ్ కోసం తిరుగుతూ ఉన్నారో అలాంటి వారికి ఎక్కువగా అవకాశాలు వస్తాయి. సద్వినియోగం చేసుకోండి. మీ తెలివితేటలతో అవకాశాలను తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. ఇక మీకు మాత్రం ఎక్కువగా అవకాశాలు మాత్రం వస్తూ ఉంటాయి. ఇక ఒక అద్భుతం అయితే తప్పకుండా సాయంత్రం 6 లోపు జరుగుతుంది. dhanassu రాశి వారికి ఎలాంటి అద్భుతం జరుగుతుంది అంటే గనక ఊహించని విధంగా మీకు ఒక అద్భుతం వస్తుంది. అది ఏ రకమైనటువంటి అద్భుతమైనా కావచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటివి ఉంటాయి కదా. అలా మీకు ఏదైనా ఏ రకమైనటువంటిదైనా కావచ్చు. ఒక అద్భుతం అయితే జరుగుతుంది. అద్భుతమైనటువంటి వార్తను వింటారు, సంతోషిస్తారు, సంతోషపడతారు. ఇక ఈ సమయంలో మాత్రం మీకు అన్ని విధాలుగా కలిసి వస్తాయి. గోచర ఫలితాలైనా ఏదైనా అంతా బాగుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అని. సాయంత్రం 6 లోపు మాత్రం ఎలాంటి వార్తలు వింటారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.